నెల్లూరు నగరం ఆదిత్యనగర్లో యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు ఒట్టూరు సంపత్రాజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంపత్రాజ్ యాదవ్ మాట్లాడారు. బీసీలకి అన్ని పార్టీలు తీవ్ర అన్యాయం చేస్తున్నాయని ఆరోపించారు. బీసీలకు సీట్లు ఇచ్చే పరిస్థితిలో ఏ పార్టీ లేకపోవడం బాధాకరమన్నారు. బీసీలు దేంట్లో తక్కువ అని ఆయన సూటిగా ప్రశ్నించారు. అయితే బీసీలకు పెద్దపీట వేస్తున్నామని సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. మీరు ఎవరికి సీటు ఇచ్చినా యాదవ సామాజిక వర్గం మొత్తం బీసీల పక్షాన నిలబడుతుందని స్పష్టం చేశారు. ఎలక్షన్ టైం నాటకాలొద్దని, ఖచ్చితంగా బీసీలకు టికెట్ ఇవ్వాల్సిందేనని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీల సత్తా ఏంటో అన్ని పార్టీలకి చూపిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే బీసీలకి అన్యాయం చేస్తున్నటువంటి అన్ని పార్టీలకి, తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కానీ అన్ని పార్టీలకి కూడా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులగణన స్టార్ట్ చేసింది. ఇవన్నీ ఎందుకు స్టార్ట్ చేశారంటే బీసీలు అందరూ అడిగారు. ఏదైతే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ మాకు జనాభా ప్రాతిపదికన రాజకీయ హక్కు కల్పించాలని చెప్పి అడిగితే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏదైతే కులగణన తీసుకొచ్చింది. గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అదే ప్రభుత్వం, అక్కడ చూడొచ్చు మీరు స్టిక్కర్, సాధికారిక సర్వే అని చెప్పి స్టార్ట్ చేసి ఆనాడు కుల సమీకరణాలు అన్నీ చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ దగ్గర గణాంకాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. చాలా స్పష్టంగా ఏ కులానికి ఎంతమంది జనాభా ఉన్నారనేది చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ ఇక్కడ ఉదాహరణకి ఈ జిల్లాలో కూడా ఈరోజు బీసీలకి సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో ఏ పార్టీ లేకపోవడం బాధాకరం. దేనిలో తక్కువ అని అడుగుతా ఉన్నాం. పెద్దవాళ్లతో బీసీలు మోట్టుకోలేరనే, ఆర్థికంగా బలవంతులు కాదనే, దేనిలో ఎక్కువ దేనిలో తక్కువ బీసీలు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి అనిల్ కుమార్ని కూడా ఒక సామాజిక వర్గం తరిమి పెడితే వెళ్ళిపోయిన అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ఆయన పోయింది ఎక్కడికి? పల్నాడు పోయాడు. అదే పల్నాడులో అక్కడి నుంచి స్టార్ట్ అయితే, గురజాల నుంచి స్టార్ట్ అయితే ఈరోజు వైజాగ్ దాకా, వైజాగ్ నుంచి నెల్లూరు దాకా ఈరోజు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం కూడా అధికార పార్టీకి దూరం అవుతున్నారు. ఉదాహరణకి యాదవ సామాజిక వర్గం. ఈరోజు ఈ సామాజిక వర్గం ఏదైతే యాదవ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు దాదాపు 300 మంది బీసీల్ని చంపవేయబడింది ఈ ప్రభుత్వం. మళ్ళీ వీళ్ళు మాత్రం బీసీలకి పెద్దపీట వేసామని చెప్పి నలుగురికి బాగా డబ్బున్న ధనవంతులకి ఎంపీలు ఇచ్చేసి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి బీసీలు కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని కూడా మేము అడుగుతా ఉన్నాం, బీసీలకి మీరు పెద్దపీట వేయాలి, ఈ జిల్లాలో బీసీలకి ఎందుకు సీట్లు వేయలేకపోతున్నారు? మేము తెలుగుదేశం పార్టీని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ మేము ప్రశ్నించుకున్నాం. ఈరోజు దేనికైనా మేము సిద్ధం.
మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఆర్థికంగా కానీ అంగబలం కానీ బీసీలు దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మీరు బీసీలకి సీట్లు ఇవ్వండి. పెద్ద సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం ఏదైతే ఉందో మేము పెద్దన్న పాత్ర తీసుకుంటాం. మీరు ఎవరికి సీట్ ఇచ్చినా యాదవ సామాజిక వర్గం బీసీల పక్షాన్ని నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు ఇవ్వండి, ఒక్కసారి ఇచ్చి చూడండి. ఇస్తే కదా తెలుసద్ది. మీరు ఇస్తే మేము రెడీగా ఉన్నాం పోటీ చేయడానికి. కాబట్టి పార్టీలందరికీ మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాం, మీరు కానీ బీసీల పక్షాన్ని కానీ నిలబడుకున్నా ఉన్నట్లయితే మేమందరం కూడా మూకమ్ముడిగా ఈరోజు బీసీలు కూడా ఆ పార్టీలకి దూరం అయ్యే పరిస్థితి ఈరోజు తయారైంది. ఇక్కడే చూస్తూ ఉన్నాం, ఒక సామాజిక వర్గం ఈరోజు అనిల్ని తరివేశారు. ఇయ్యొచ్చు కదా బీసీలకి, మళ్ళీ ఇక్కడ ఇవ్వాలి కదా. ఏదైనా ముస్లిం సోదరులకి ఇచ్చారు సంతోషమే, కానీ బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది ఈ జిల్లాలో కూడా. ఈ జిల్లా అనగానే, నెల్లూరు జిల్లా అనగానే ఒకే కులానికి ప్రాతినిధ్యం కరెక్ట్ కాదు. ఏ ఎంపీకి ఇవ్వండి, మేము యాదవులకు ఇవ్వాలని కోరుకోవడంలే, ఇవ్వండి ఎవరికైనా బీసీలకి. యాదవులను పెద్దన్న పాత్ర తీసుకుంటాం, వాళ్ళ పక్షాన్ని నిలబడదాన్ని మేము రెడీగా ఉన్నాం. ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా రాజ్యాధికారం మాకు రాజ్యాధికారంగా మా హక్కు కావాలని బీసీలు ఏదైతే అడుగుతా ఉన్నారో బీసీలకు అన్ని పార్టీలు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మీరు కానీ ఆ విధంగా కానీ స్పందించకపోతే బీసీలు రేపు మీకు గుణపాఠం చెప్పక తప్పదు. దయచేసి పార్టీలందరికీ కూడా విన్నపం, మేము పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాం. మీరందరూ కూడా మేము ఏదైతే బాధపడుతున్నామో కొన్ని సంవత్సరాలుగా బీసీలకి రాజ్యాధికారం కావాలని, దానికి అనుగుణంగా పార్టీలు లేకపోవడం బాధాకరం. కొన్ని సామాజిక వర్గాలకు కూడా చెప్తా ఉన్నాం, మీరు మమ్మల్ని వెలివేయడం కాదు, మేము మిమ్మల్ని వెలివేసే పరిస్థితి తీసుకొచ్చుకోబాకండి. ఇక్కడ చూస్తా ఉన్నాం, ఒక వ్యక్తి వెళ్ళిపోతే కొన్ని సామాజిక మాధ్యమాలు ఏ విధంగా వచ్చినాయో దయచేసి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, అల్టిమేటం జారీ చేస్తున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాల్లో బీసీలకు ఇవ్వాలి. ఉదాహరణకి నా దగ్గర ఉన్న గణాంకాలు బట్టి చెప్తా ఉన్నా, మీరు ఉదాహరణ వెంకటగిరి ఉంది, వెంకటగిరిలో దాదాపు 40-50 వేల మంది యాదవులు ఉన్నారు. ఆత్మకూరు ఉంది, ఉదయగిరి ఉంది, కావలుంది. ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు పార్టీలు? మరి మేమేమడుగుతున్నాం, గౌడాస్కి ఇవ్వండి, లేకపోతే పద్మశాలీలకి ఇవ్వండి, వెంకటగిరి ఏదైనా ఇవ్వండి, బీసీలకి ఇవ్వండి. బీసీలకి ఎక్కడ సీటు ఇచ్చినా పెద్దన్న పాత్ర యాదవులు వహిస్తారని, బీసీల పక్షాన్ని నిలబడతారని చెప్పి తెలియజేసేదానికి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. లేని పక్షంలో ఒక్కసారిగా మేమందరం కూడా మళ్ళీ కూర్చుంటాం. ఈ జిల్లాలో జరిగినటువంటి అన్యాయం, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జనంలోకి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. రేపు ఇంకా పార్టీ సీట్లు అనౌన్స్ చేయలే. అనౌన్స్ చేసినప్పుడు మా డిమాండ్ అనే డిమాండ్ కాదు, మేము ఇప్పుడు ఏం అడుగుతున్నాం, మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం, ఇవ్వాలని అడుగుతున్నాం. ఎందుకు కులగణన చేస్తున్నారు ఈరోజు? ఎందుకు ఓటీపీలు అడుగుతున్నారు ఈరోజు వచ్చేసి అధికారులు? ఎవరి కోసం చేస్తున్నారు?
లేరా? లేకపోతే చెప్పండి, మీరు ఎంత సామాజిక వర్గం ఉందో చెప్పండి. గతంలో చేశారు కదా సామాజిక సమీకరణాలు చేశారు, మీరు చేశారు కదా సాధికారిక సర్వే గత ప్రభుత్వంలో చేసింది కదా తెలుగుదేశం పార్టీ. మీ దగ్గర గణాలు ఉన్నాయి కదా, గణాంకాలు ఉన్నాయి కదా, చెప్పొచ్చు కదా. మళ్ళీ కొత్తగా ఈ నాటకాలు ఏంది? ఓట్ల కోసం మాత్రం మీరు ఇవన్నీ చేస్తారా? అంటే నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఉదాహరణకి అనిల్ని ఇక్కడ తరిమేస్తే, తరిమి వేయబడితే వెళ్ళిపోయాడనే సంగతి అందరికీ తెలుసు. వాళ్ళు ఏదైనా గొప్పగా చెప్పుకోవచ్చు, అనిల్ మేము ఇంకా పెద్ద స్థానంలో కూర్చోబెట్టామని. ఎక్కడ కూర్చోబెట్టారు? పల్నాడులో కూర్చోబెట్టారు. మరి పల్నాడులో పరిస్థితి ఏంటి? అదే యాదవ సామాజిక వర్గం ఒక వ్యక్తిని నరికి నరికి చంపారు, జిందాబాద్ అనమాట అనలేదని. మరి అక్కడే మీరు పంపిస్తారా? మీరేం న్యాయం చేస్తున్నారు? మీరు అక్కడ వచ్చేసి ఈరోజు మార్చామని చెప్పి గొప్ప చెప్పుకుంటున్నారు. మరి ఏం చెప్తున్నారు ఈరోజు? ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది? అక్కడ 7 మంది రెడ్లు ఉన్నారు కాబట్టి బీసీ లేరు కాబట్టి ఎంపీ పంపిస్తామని. కడపలో కూడా 7 మంది రెడ్లే పోటీ చేస్తున్నారు, కడపలో కూడా ఎంపీ కూడా రెడ్లే పోటీ చేస్తున్నారు, ఇవ్వచ్చు కదా. కాబట్టి ఈ అన్ని పనికి మాలిన మాటలు ఇవన్నీ వినే పరిస్థితుల్లో జనం లేరు. ఇక్కడి నుంచి ఆయన పోగానే బీసీలు అందరూ వేస్తారు, బీసీలు అక్కడ జరిగినట్టు అన్యాయం ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు చూశారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా నాటకాలు వద్దు, ఎలక్షన్ టైంలో కులగణన వద్దు, గతంలో చేసిన సాధికారిక సర్వే ఎట్టుపోయిందని అడుగుతా ఉన్నాం. ఏమడుగుతున్నానంటే అనిల్కి ఈండి ఈకపోండి, అది మాకు కాదు కదా. అనిల్కి ఇమ్మని మేము అడగట్లేదు కదా. అనిల్కి ఈబాకండి, తరిమేయండి, మాకెందుకు? మేమేమంటున్నాం అంటే బీసీలు ఇక్కడ లేరా అని అడుగుతున్నాం. బీసీల పక్షాన మేము మాట్లాడుతున్నాం. బీసీలకి టికెట్లు కావాలని అడుగుతా ఉన్నాం. బీసీలకి జిల్లాలో ఇవ్వండి అని అడుగుతున్నాం. అనిల్కి ఇమ్మని మేము అడగట్లేదు కదా. అదే పార్టీలు ఇంక లేరా నాయకులు బీసీలు? అనిల్ ఒక్కడేనా ఏంటి? దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మేము ఎవరిని కూడా ఒకరికి ఒత్తాసు పలకట్లే. మేము బీసీలకి సీట్లు కావాలి, బీసీల పక్షాన్ని ఏదైతే సామాజిక వర్గ పరంగా ఏదైతే యాదవులు పెద్ద కులంగా ఉందో యాదవులందరం కూడా బీసీల పక్షాన్ని నిలబడతాం, బీసీల కోసం పోరాడతాం అని చెప్పి మాత్రం తెలియజేసుకుంటున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.